కర్నూలు జిల్లా పెద్దకడుబూరు మండల పరిధిలోని హులికన్వి గ్రామానికి చెందిన గ్రామ సేవకుడు తలారి తిక్కయ్య, అతని కుమారుడు రేణుకారెడ్డి ఇద్దరు తండ్రి కొడుకులు కలిసి పంట బీమా మరియు కౌలు రైతుల డబ్బులు ప్రభుత్వం నుండి మీ అకౌంట్కు మంజూరు చేయిస్తామని చెప్పి తమ దగ్గర పాస్ పుస్తకాలు, xerox, Aadhaar xerox, account xerox కాపీలు తీసుకుని నాలుగు లక్షల యాభై రెండు వేల రూపాయలు వసూలు చేసుకున్నారని గ్రామానికి చెందిన భూంపల్లి హుసేని, మేకడోనా ఉరుకుందు, హెబ్బటం నల్లారెడ్డి, పెద్ద తుంబళం విశ్వనాథ్, కె తిమ్మప్ప, చింతలగాని పద్మ, చింతలగారి మారయ్యలు సోమవారం మండల తహసీల్దార్ శ్రీనాథ్, ఎస్ఐ నిరంజన్ రెడ్డిలకు ఫిర్యాదు చేశారు. అనంతరం బాధితులు విలేకరులతో మాట్లాడుతూ తలారి తిక్కయ్య, అతని కుమారుడు రేణుకారెడ్డి సహకారంతో ఇద్దరూ కలిసి తమకు మాయమాటలు చెప్పి భూంపల్లి హుసేని దగ్గర ఒక లక్ష ముప్పై వేల రూపాయలు, మేకడోనా ఉరుకుంద దగ్గర ఒక లక్ష పదివేల రూపాయలు, హెబ్బటం నల్లారెడ్డి దగ్గర ముప్పై ఐదు వేల రూపాయలు, పెద్ద తుంబళం విశ్వనాథ్ దగ్గర పద్నాలుగు వేల రూపాయలు, కె తిమ్మప్ప దగ్గర ఆరు వేల రూపాయలు, చింతలగాని పద్మ దగ్గర డెబ్బై ఐదు వేల రూపాయలు, చింతలగారి మారయ్య దగ్గర ఎనభై రెండు వేల రూపాయల చొప్పున మొత్తం నాలుగు లక్షల యాభై రెండు వేల రూపాయలు వసూలు చేసుకుని ఆరు నెలలైనా తమకు బ్యాంకులో డబ్బులు పడకపోవడంతో ఆ చెక్కులు తీసుకుని బ్యాంకులకు వెళితే బ్యాంకు అధికారులు అవి నకిలీ చెక్కులని చెప్పారన్నారు. తిరిగి గ్రామానికి వచ్చి తమ డబ్బులు తమకు ఇవ్వాలని గ్రామ సేవకుడు తిక్కయ్య అతని కుమారుడిని అడిగితే మీరు డబ్బులు ఇచ్చినట్లు ఏమైనా ఆధారాలున్నాయా అని తమనే బెదిరిస్తున్నారని వాపోయారు. మాపైన ఎవరికైనా చెప్పుకో, ఏ కేసు పెట్టుకుంటావో పెట్టుకో అని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామ సేవకుడి అక్రమ వసూళ్లపై విచారణ చేపట్టి తమను మోసం చేసిన గ్రామ సేవకుడిని ఉద్యోగం నుండి సస్పెండ్ చేసి మా డబ్బులు తిరిగి ఇప్పించి కఠినమైన చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
గొడవరం మండలం పులికేనము గ్రామము తలారి పులికేనం తలారి తిక్కయ్య మాకు పట్టా పాస్బుక్లు చేస్తామని కాసి మా దగ్గర డబ్బులు లాక్కున్నాడు, డబ్బులు తీసుకున్నాడు. కౌలు రైతుల కింద నష్టపరిహారం పడుతుంది ఎకరాకి నలభై వేలు అని కాసి అని కొడుకు అట్లా చేసి కాసి మాకు ఇవి ఫేక్ చెక్కులు ఇచ్చినాడు. మాకు నన్ను ముప్పై ఐదు వేలు ఇచ్చినాను, ముప్పై ఐదు వేలు ఇచ్చినాను. ఇంకా చాలా మంది రైతులు కూడా ఇచ్చినారు, యాభై వేలు లక్షలు వాళ్ళు చాలా మంది ఇచ్చినారు రైతులు.
ఇప్పుడు మీ
అతనిపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ సార్ గారిని కోరుతున్నాము, తహసీల్దార్ సార్ గారిని కోరుతున్నాము.
ఈ భూముల మీద కౌలు రైతు కనికేసి డబ్బులు ఎకరాకి నలభై వేలు ఇప్పిస్తానని ఆరు ఎకరాలకి డబ్బులు తీసుకున్నాడు సార్ తలారి కొడుకు.
తలారి పేరు తిక్కన్న, కొడుకు పేరు రేవంత్ రెడ్డి.
యా ఊరు మీది?
మాది పెద్ద తుమ్మలము, పులికానం పొలము.
ఇప్పుడు ఏం సమస్య మీద వచ్చినారు మీరు?
ఈడ కలెక్టర్కి ఇది లెటర్ ఇచ్చుకోవాలని వచ్చినాము.
పోసిపోయినా ఒకటి యాభై ఏ- ఏ- ఏడు వేలు ఇచ్చినాము. మాకు పాస్బుక్లు ఇస్తానని ఇది అనే డూప్లికేట్ ఇచ్చినాడు.
ఉం.
అందుకోసం మాకు న్యాయం చేయాలని సబ్ కలెక్టర్ దాకా వచ్చినాం మనం.
ఉం, ఎవరు ఇస్తామన్నారు మీకు?
మన పులికానము తిక్కయ్య, తలారి తిక్కయ్య.
ఉం.
ఈ ఈ పొద్దు రేపు పొద్దు పెట్టి తిప్పుతున్నాడు.
ఎంత తీసుకున్నాడు అమౌంట్?
ఒక లక్ష యాభై ఏడు వేలు.
దేనికోసం వచ్చారు?
అదే కౌలు రైతు కింద వచ్చినాము. డబ్బులు అది ఒక లక్ష ముప్పై వేలు ఇచ్చినాము.
ఉం. ఉం. ఎవరికి ఇచ్చినారు డబ్బులు?
కళ్ళెత్తికే కొడుక్కి,
ఉం.
రేణుకానికి ఇచ్చినాం ఇచ్చినాం సార్.
ఉం.
సార్ మీకే కాలు పట్టుకుంటాం సార్, దండం సార్.